Welcome to Channel5 News.
I think most of you are going to utilize your vote for the first time. And now we have the dignitaries on the dais. Another dignitary to come onto the dais.
No shouting, only listening. All of you are supposed to listen. Don't shout. All of you supposed think and vote for him. And influence your parents also to vote for him.
అందరు బాగున్నారా? అందులో నేనున్నానా? Thank you, thank you. ఈనాటి మా విద్యార్థులు, మా బిడ్డలు, నా కూతుర్లతో సమానమైన వయసు ఉన్నటువంటి బిడ్డలందరినీ కూడా పేరు పేరున పలకరిస్తూ, నేడు ఒక విశిష్ట అతిథి, అజాత శత్రువు, నెల్లూరు జిల్లాకి ఒక వరం, మన వేమిరెడ్డి ప్రభా మొట్టమొదటిసారిగా మన కాలేజీకి వచ్చి పుట్టినరోజు ఎటువంటిదో మీ ఓటు కూడా గుర్తు పెట్టుకుంటాము. మన జీవితంలో మొట్టమొదటి వేయబోయే ఓటు అదే. అటువంటి ఓటుని ఒక గొప్ప వ్యక్తి, ఒక మహోన్నతమైన భావాలు గల వ్యక్తి, అజాత శత్రువు, నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమై ఉండే వ్యక్తి, ప్రజలకు దాహార్తి తీస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మన ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఎంపీగా తనని, ఎమ్మెల్యేగా నన్ను ఓటేసి గెలిపించమని మేము ముందుకు వచ్చాం.